జై భీమ్. నా పేరు సౌటూరు శ్రీనయ్య, పటేల్ నగర్ యానాది మహానాడు రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఇప్పుడు మనం ఉన్నాము బాపట్ల జిల్లా నగరం మండలం జంగం గిరిజన కాలనీలో ఉన్నాము.
జంగోల
జంగం లంక దగ్గర గిరిజన కాలనీలో ఉన్నాము. ఇక్కడ ఈ జంగం లంక కాలనీలో గిరిజన నిరుపేద యానాదుల సమస్యలు, వారు పడుతున్న స్థితిగతుల గురించి తెలుసుకోవడానికి వచ్చాము. ఇక్కడ అమ్మ, ఇక్కడ పరిస్థితులు ఏంటమ్మా, ఇక్కడ విషయాలు, ఇక్కడ అంటే ఈ సమస్యలు ఏదన్నా ఉన్నా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తాము, వారి ద్వారా మీకు సమస్యలు పరిష్కరిస్తారు.
చెప్పమ్మా
అదేవిధంగా ఆరోగ్యం, అనారోగ్యం బాగలేకుండా మనోళ్ళకి అవగాహన లేక, అంటే ట్రీట్మెంట్ ఎక్కడ చేయించుకోవాలి అంటే ప్రాణాంతకమైన వ్యాధులకి ఏమన్నా గుండె ఆపరేషన్లు కావచ్చు, ఏదన్నా కిడ్నీలు, లివర్లు ఇలాంటివి ఉన్నా కూడా సంబంధిత అధికారుల దృష్టికి, అదే ప్రజా ప్రతినిధుల దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్యలు వాళ్ళకి తెలియజేసి మనకి వీలైనంత వరకు మనోళ్ళకి ఆపరేషన్లు కానీ చికిత్స కానీ చేయడం జరుగుతుంది. అలాంటివి ఏమన్నా మీ దృష్టికి ఏమన్నా ఉందా ఇక్కడ జంగం లంక సంఘంలో?
అది మా మామయ్యకి లంగ్ క్యాన్సర్ ఉందండి.
మీ మామయ్య ఎంత
మా ఆయన వాళ్ళు పెద్దనాన్న అనమాట అండి.
మీ ఆయన వాళ్ళు పెద్ద ఆయన, ఆయన పేరు ఏం పేరమ్మా?
ఆంజనేయులు, చలంచలం ఆంజనేయులు.
చలంచర్ల ఆంజనేయులు. ఆయనకి ఎంత ఉంటుంది వయసు?
50 అట్లా, 55 అట్లా ఉంది.
55 ఉంటాయి. ఆయనకి ఎంతమంది పిల్లలు?
పిల్లలు లేరు ఆయన.
పిల్లలు లేరు. భార్య ఉందా?
ఉంది.
ఇప్పుడు ఆయనకి ఎన్ని సంవత్సరాలు అయింది క్యాన్సర్ వచ్చి?
ఆయనకి మొన్న పోయిన సంవత్సరం నుంచే బయటపడింది అది. వాళ్ళు ఏదో నొప్పి నొప్పి అనుకుంటా దాన్ని ఇక్కడ ఫస్ట్ రేపల్లె తీసుకెళ్తే ఆయన టెస్ట్ చేసి చెప్పాడు. సిటీ స్కానింగ్ తీస్తే ఏదో గడ్డ ఉంది నీకు, అది క్యాన్సర్ గడ్డ ఏం నాకైతే తెలీదు, కానీ గుంటూరులో చేస్తారు దీనికని చెప్తే వెళ్ళాం. విజయ్ హాస్పిటల్ కానీ వెళ్ళాం, విజయ్ కుమార్ అని ఏదో హాస్పిటల్ గుంటూరులో వెళ్తే వాళ్ళు ఒమేగాకి రాశారు.
గుంటూరు.
ఆడికి వెళ్తే టెస్ట్ చేసి గడ్డ తీసి అంటున్నా ల్యాబ్కి పంపించారంట. పంపితే నీకు లంగ్ క్యాన్సర్ ఉంది అని చెప్పారంట.
లంగ్ క్యాన్సర్ ఎక్కడ వచ్చింది అది మామూలుగా?
ఇటు సైడ్ వచ్చింది, ఇటు సైడ్ వచ్చింది.
ఈ సైడ్లో తీశారు.
అంటే గోరలో. ఇక్కడ ఇటు సైడ్ వచ్చింది లంగ్ క్యాన్సర్ వచ్చింది, ఒక సైడ్ వచ్చింది.
లంగ్ వచ్చిందండి.
ఆపరేషన్ చేశారా ఆయనకి?
చేసి గడ్డ తీశారు, ఇంకంతేగాని ఇంక మొత్తం ఆపరేషన్ ఏం చేయలేదు.
ఇంత ముక్క తీసి పైకి పంపించారు.
ఇండిషన్ ద్వారా తీశారంట దాన్ని.
ఓ అంటే ఒక దాంట్లో కట్ చేసి ఒక ముక్క తీసి ఇది క్యాన్సరా ఏంది, అసలు ఎంత స్టేజీలో ఉంది అనే దానికి టెస్ట్కి పంపించారు.
అది పైకి
అది వచ్చిందా టెస్ట్?
వచ్చింది.
ఏం చెప్పారమ్మా?
4th స్టేజ్లో ఉందని చెప్పారు.
4th స్టేజీలో ఉందని చెప్పారు. ఇప్పుడు దానికి ట్రీట్మెంట్ ఏ
ఇక కీమోలు పెట్టాలి అని చెప్పారు.
ఆపరేషను
ఆపరేషన్ ఏం చెప్పలేదులే కానీ కీమోలు పెట్టాలి అని అన్నారు. అందులో ఆయనకు ఆరోగ్యశ్రీ కార్డు కూడా లేదు. లేకపోయేపాటికి CM application అని ఏదో పెట్టారు ఒకసారి.
పెట్టారా?
ఫస్ట్ పెట్టంగానే వచ్చింది.
ఇది కీమో కోసం అని పెట్టారు అప్రూవల్ వాళ్ళు.
కీమో కోసం అప్రూవల్ పెట్టారు, అది శాంక్షన్ అయింది. అది శాంక్షన్ అయింది, వాళ్ళు పెట్టారు.
శాంక్షన్ అయింది, వచ్చింది. ఒకసారి చేశారు కూడా. మళ్ళీ రెండోసారి పెట్టాలంటే మొన్న వెళ్ళి పెట్టుకొని మళ్ళీ వచ్చారు, మళ్ళీ అప్రూవల్ వచ్చింది. ఇవాళ వెళ్ళి కీమో పెట్టుకుంటున్నారు.
ఇవాళ అప్రూవల్ వచ్చింది కదా, పెట్టుకుంటున్నారు.
వచ్చింది.
అది అలాంటి అంటే ఇప్పుడు ఆపరేషన్ అయితే చేయడానికి వీలు కుదరదు అంటున్నారు.
ఇంకా ఆపరేషన్ అనేది ఇంక మేము కూడా అడగలేదు, వాళ్ళు కూడా గట్టిగా చెప్పలేదు.
గట్టిగా చెప్పలేదు. ఇప్పుడు ఉన్నారు ఆయన?
ఆయన లేడు, ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నారు.
హాస్పిటల్కి వెళ్ళి ఉన్నారు. అదేమో అది ఇక్కడ కూడా ఏదన్నా ఇప్పుడు వాళ్ళు వస్తారు కదా, వచ్చినప్పుడు అడగండి, ఈ విధంగా ఇంత డబ్బులు ఖర్చు అయితే ఆపరేషన్ చేస్తారంట అన్నప్పుడు మాకు మా ఫోన్ నెంబర్ ఇస్తాము, తెలియజేస్తే దాని తర్వాత ఇంకా కూడా మనం ఇక్కడ స్థానికంగా అధికారులతో మాట్లాడి, సంబంధిత అధికారులతో మాట్లాడి మనం చేయొచ్చు అట్ట.
సరేలే.
సరేమ్మా, ఓకే.
నువ్వు సాయంత్రం పూట వస్తే.
అమ్మా ఆయన పేరు చెప్పు.
చలంచలం ఆంజనేయులు.
ఆంజనేయులు. ఆంజనేయులు. ఆయన భార్య పేరు
రాములమ్మ.
రంగనా.
మీ నంబర్ ఒకటి చెప్పు, మీ ఫోన్ నెంబర్లో.
నాది 95
95 81 31.
81 31.
మాత్రం మేము ఇక్కడ దాన్ని దృష్టికి తీసుకెళ్తాం, కలెక్టర్ గారితో మాట్లాడతాం. కలెక్టర్ గారికి ఎప్పుడైనా వెళ్ళున్నారు మీరు?
లేదు.
వెళ్ళాల.
ఎల్ల ఎల్ల.
దాన్ని మేమేం చేస్తామంటే కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తాం. కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళి ఆయనకి ఏదైనా ఆపరేషన్ కానీ చేయగలిగితే ప్రాణాపాయం నుంచి తప్పించుకోగలిగితే ఆపరేషన్ చేయొచ్చు.